ఇందిరమ్మ ఇండ్లు ఈ ఊర్లో అందరు గరీబులకు వచ్చినాయా, కాంగ్రెస్ వాళ్ళకు వచ్చినాయా అని అడుగుండ్రు. ఇగో ఇది మీ పనితీరుకు దర్పణం. బువ్వ ఉడికిందా లేదా అంటే అవ అన్ని మెతుకులు విసుకాల్సిన అవసరం లేదు. ఒక్క ఊరిని శాంపుల్గా చెక్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారికి వారి సొంత నియోజకవర్గంలో ఒక్కసారి చూడమని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, పేర్లు మార్చడం వల్ల, పేర్లు గొప్ప గొప్ప పేర్లు పెట్టడం వల్ల ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి ఫలితం ఏం లేదు. ప్రజలు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకోండి. మీతోటి అడ్మినిస్ట్రేషన్ చేతనైతే లేదని ప్రజలు అనుకుంటున్నారు. కనీసం స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు పెట్టేటువంటి పరిస్థితి లేదు మీకు. కోర్టులు చెప్తే కూడా కనీసం పెట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రజల పట్ల ప్రేమ ఉంటే ప్రతి పథకానికి ఇందిరమ్మ అని పేరు పెట్టి ప్రజల మీద ఎమర్జెన్సీ లాగా బలవంతపు సంసారాల్ని రుద్దేటువంటి కార్యక్రమాల్ని చేయొద్దని కాంగ్రెస్ పార్టీకి హితవు తెలియజే హితవు చెప్తూ, రోజు దినపత్రికలలో ఫ్రంట్ పేజీల కోసం, ఫ్రంట్ లైన్ వార్తల కోసం పనిచేస్తా ఉంది ఈ ప్రభుత్వం తప్ప నిజంగా గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతలేదని ప్రజలు అనుకుంటున్నారు.